ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. మా వీధిలో వినాయకుడు ఈరోజు అన్న సంతర్పణ. మా పిల్లలు చాలా నిండుగా అందంగా సరదాగా చేసుకుంటున్నారండి. మీ అందరి ఆశీర్వాదం మరి మా పిల్లలకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అన్న సంతర్పణ కదండి, పులిహార ఫస్ట్గా చూపిస్తున్నాను. ఈ కర్రీ బంగాళదుంప కర్రీ అండి. చాలా భారీ అన్న సంతర్పణ చేస్తున్నారండి. పిల్లల చేతుల మీద ఇంత బాగా జరుగుతుంది అంటే మీ అందరి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది బంగాళదుంప కూర. ఇది పునుకులు ములక్కాడ. చక్కగా వెయ్యి మంది పైనేనండి. పిల్లలు చేసేదానికి ఇంత బాగా చేస్తున్నారు అంటే నిజంగా మీ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది పునుకులు ములక్కాడ కూర. ఇది కూడా పులిహోరే. మరి పెద్దది కదండి సంతర్పణ, అందుకని ఎక్కువగా చేయించారు.
అయ్యో వినాయకుడు మోసింది అంతమంది మాట్లా.
ప్రసాదం అండి. ప్రసాదంలో రెండో భాగం పరవాన్నం, క్షీరాన్నం, క్షీరసాగరవల్లి. మరి క్షీరాన్నం మనం ప్రసాదంగా వేయడం వల్ల చాలా శుభదాయకం అండి. చక్కగా పరవాన్నం కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇదిగోనండి ఫైనల్గా సాంబార్ కూడా చూపించేస్తున్నాం మీకు. ఈరోజైతే మాకు అన్నం సంతర్పణ అండి. చక్కగా నాకు సహకరించి వీళ్ళు మాట్లాడకుండా సౌండ్లు లేకుండా చేశారండి. మా పిల్లలు చేసుకునే ఈ కార్యక్రమం మీరందరూ సహకరించి ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటున్నానండి. మా వినాయకుడు చక్కగా ఈరోజు భోజనాలండి. అదిగో చూసారా, మా వంట మాస్టర్ గారు చూపిస్తున్నారు. అదిగో ఇది సాంబార్ మటండి. చాలా బాగుంది కదండి. మరి చూసి మీరు ప్రసాదం తిన్నట్టుగా ఫీల్ అవ్వండి, సరేనా? ఫైనల్ రైస్ అండి. రైస్ రెండు పెద్ద గిన్నెలు. ఇది రైస్. దేవుణ్ణి కూడా చూపిస్తాను, చక్కగా చూడండి. ఇది కూడా పులిహోరేనండి. పులిహోర ఎన్ని గిన్నెలు అమ్మా మొత్తం? నాలుగు గిన్నెలా? నాలుగు గిన్నెలు అంటే వెయ్యి మంది కదా మరి. ఇంగోనండి మా వినాయకుడు చూసారా ఎంత చక్కగా ఉన్నాడో. మరి ఈరోజైతే గరిగ పూజ అయింది, పెన్సిల్ పూజ అయింది. సాయంకాలం అయితే మరి కుంకుమ పూజ కూడా ఉన్నదండి. అందులో నేను పాల్గొంటాను. చక్కగా మీరు తగిన వీడియోలు వీలవని మట్టికి వీడియో చేసి పెడతాను. చూసిన వారికి చూసిన పుణ్యం, చేసిన వారికి చేసిన పుణ్యం, మరి సహాయపడ్డ వారికి ఆ పుణ్యం. భగవంతుడు ఏ రూపంలో మనం ఉపయోగపడతామో ఆ పుణ్యం మనకి ఇచ్చే తీరుతాడండి. తప్పనిసరిగా మీరందరూ చూసి దండం పెట్టుకోండి. చక్కగా ఈరోజైతే ఇలాగా గరికతో చేయడం అయ్యింది. అవిగో పెన్సిళ్ళు చూసారా, ఇవిగోనండి పెన్సిళ్ళు. చక్కగా ఇవన్నీ లాస్ట్లో పిల్లలకి పంచుతారన్నమాట. మరి వినాయకుడు అంటే పిల్లలేనండి. పిల్లలు అంటే వినాయకుడే. పిల్లలే బాగా చేస్తారు. ఆ పిల్లలకి మనం సహాయపడాలి. మనం సహాయపడి మనం వాళ్ళ వెనకాలే ఉండి నడిపించాలి. మా వీధిలో ఇలానే జరుగుతుందండి. చక్కగా ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం చాలా బాగా చేస్తూ ఉన్నారండి. నాకు కొంచెం అవకాశం అవ్వక రావటం లేదు కానీ మరి చక్కగా చూసారు కదా, వినాయకుడు చాలా ముద్దుగా ఉన్నాడు కదా, ముచ్చటగా ఉన్నాడు కదా, చక్కటి పూజలు అందుకుంటున్నాడండి. మరి మీ అందరి ఆశీర్వాదం మరి మా అందరికీ ఉండాలని మేము కోరుకుంటున్నామండి. మా వినాయకుడు ఇచ్చే ఆశీర్వాదం మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.